మీరు రిపీటెడ్‌గా నన్ను అడిగే క్వెషన్ ఏంటంటే, షార్ట్స్‌లోను, లాంగ్ వీడియోలోను, లైవ్‌లోను అక్క మీ ఫేస్‌కి ఏమైంది? నీ మొఖం ఎందుకు అలా ఉంది? ఏంటి మాడిపోయిన మసాలా దోసలా ఉంది నీ మొఖం. అంటే కొంతమంది ప్రేమగా అడుగుతున్నారు. ఇంకొంతమంది ఇంకా ప్రేమగా అడుగుతున్నారు. ఎలా అడిగినా సమాధానం నేను చెప్తున్నాను. మీకోసమనే చెప్పి నేను వీడియో చేశాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ ఇక్కడ ఇస్తాను. ఎవరైనా చూడలేని వాళ్ళుంటే చూడండి. అంటే చాలా ఇంటర్వ్యూస్‌లో చెప్పిందే అది. కానీ కొంతమంది కొత్త వాళ్ళు మళ్ళీ నువ్వు చెప్పక్కా, నీ నోటితో చెప్పక్కా అని చెప్పేసి అడుగుతున్నారు కదా! సో, అలాంటి వాళ్ళకి వీడియో చేశానన్నమాట. నన్ను మాడిపోయిన మసాలా దోస అన్నా, ఇంకా మాడిపోయిన, కాలిపోయిన మొఖం అన్నా నేను ఫీల్ అవ్వను. ఎందుకంటే నేను పెయిన్‌లో ఇది చాలా చిన్న. సో.